రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ప్రతి సంవత్సరం భారతదేశ రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి పుట్టినరోజు, అలాగే స్వాతంత్ర్య పోరాట శాంతియుత వీరుడు మహాత్మా గాంధీ పుట్టినరోజు జాతి పండుగ జరుపుకుంటుంది. కానీ ఈ సంవత్సరం హిందూ జాతి మూడు పండుగలు జరుపుకుంటుంది. ఎందువల్లంటే ఈ అక్టోబర్ రెండవ తేదీన దుర్గాదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించే హిందువుల పండుగ రోజు దసరా నవరాత్రులు. దసరా నవరాత్రులకు ఒక ప్రత్యేకత ఉంది. జగన్మాత దుర్గాదేవి తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి మహిషాసురుడిని వధించి పదవ రోజు విజయదశమిగా హిందువులు కీర్తించిన రోజు. అలాగే పాండవులు జమ్మి చెట్టు మీద ఉన్న ఆయుధాలను వెలికి తీసిన రోజు. అలాగే గౌరవ శ్రీరాముడు రావణాసురుడి మీద గెలిచిన విజయం సాధించిన రోజు. ఎప్పుడో ఒకసారి వచ్చే ఇటువంటి గొప్ప రోజు అందరూ ఆనందంగా జరుపుకోవాలని, మహాత్ముల చరిత్రలు కాపాడుకుంటూ జాతికి ముందుకు నడవాలని, చెడుపై మంచి విజయం సాధిస్తూ ఎల్లప్పుడూ ఉండాలని SIKKOLU CHAITANYAM కోరుకుంటూ విజయ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తోంది.